Hi, hello, నమస్తే, welcome to KMR news. నేను ప్రణయ్. ముందుగా ఈరోజు ఉదయం నుంచి కూడా GHMC కౌన్సిల్ సమావేశాలు కొనసాగుతూ ఉన్నాయి. అయితే ఈ కౌన్సిల్ సమావేశాలకు సంబంధించి అసలు కౌన్సిల్ జరిగితే మనకెందుకు ఈ మ్యాటర్ అని చెప్పేసి మీరు అనుకోవచ్చు. బట్ ఈ కౌన్సిల్ అనేది ఒక కీలక మలుపులు తిరిగేటువంటి అంశాలు. ఎందుకనంటే ఒకవైపు జిహెచ్ఎంసీకి సంబంధించినటువంటి ఈ కౌన్సిల్ సమావేశం అనేది ఇప్పుడు జిహెచ్ఎంసీలో నివసిస్తున్నటువంటి ప్రజలందరికీ అవసరం అనే చెప్పుకోవాలి. ఎందుకంటే వర్షాకాలం అనేది ఆల్రెడీ స్టార్ట్ అవుతా ఉంది. ఒకవైపు కొన్ని ప్రాంతాల్లో చూసుకుంటే గుంతల రోడ్లు, కొన్ని ప్రాంతాల్లో స్ట్రీట్ లైట్స్ కూడా సరిగ్గా లేవు. ఇట్లాంటి సిచ్యువేషన్స్ ఏర్పడి చాలామంది యాక్సిడెంట్లకు గురవుతా ఉన్నారు. గల్లీలలో కుక్కలు కూడా దాడి చేసినటువంటి ఘటనలు కూడా ఉన్నాయి. ఇక వర్షం పడ్డప్పుడు ఎక్కడ గుంతుందో తెలియదు, ఏమైతుందో తెలియదు, ఇట్లాంటి ప్రమాదాలు ఎదుర్కొంటా ఉన్నారు అని చెప్పేసి పెద్ద ఎత్తున కార్పొరేటర్లు ఈరోజు ఐకమత్యంగా పోరాటం చేశారు. ఇటు బీజేపీ పార్టీ కావచ్చు, అటు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన కార్పొరేటర్లంతా కూడా, అటు బీజేపీ పార్టీకి సంబంధించిన కార్పొరేటర్లంతా కూడా లాంతర్లతో కౌన్సిల్ ముందు ధర్నా కూర్చుంటే, అటు బీఆర్ఎస్కి సంబంధించినటువంటి కార్పొరేటర్లంతా కూడా రోడ్ల సమస్యలతో జిహెచ్ఎంసీలో ఉన్నటువంటి రోడ్ల సమస్యలకు వాటికి నిరసనగా వాళ్ళు కూడా నిరసన వ్యక్తం చేసినటువంటి పరిస్థితులు కనబడతా ఉన్నాయి. అంతేకాకుండా అక్కడ ప్లకార్డ్స్తో కూడా నిలబడ్డటువంటి సిచ్యువేషన్స్ ఉన్నాయి. అయితే ఈ కౌన్సిల్లో ఇంకో ప్రధానమైనటువంటి అంశం ఏంటి అని అంటే, జిహెచ్ఎంసీకి సంబంధించినటువంటి జిహెచ్ఎంసీ కమిషనర్లు ఎవరైతే కమిషనర్లుగా గతంలో జిహెచ్ఎంసీకి సంబంధించిన కమిషనర్ల బదిలీలకు సంబంధించినటువంటి అంశంలో కూడా ఇప్పుడు పెద్ద రచ్చ కొనసాగుతూ ఉంది. దీనికి సంబంధించినటువంటి క్లారిటీ ఇవ్వాలి. దాంతో పాటుగా వర్షాకాలానికి సంబంధించిన దానిపై తొందరగా చర్యలు తీసుకోవాలి. బడ్జెట్ను విడుదల చేసి వారి వారి డివిజన్స్లలో ఉన్నటువంటి స్థానికత సమస్యలు కావచ్చు, అక్కడ ఉన్నటువంటి ఇబ్బందులకు సంబంధించిన వాటిపైన వెంటనే చర్యలు తీసుకోవాలని చెప్పేసి గతంలో కూడా కౌన్సిల్ సమావేశంలో వర్షాకాలానికి ముందుగా జరిగేటువంటి కౌన్సిల్ అంటే వేసవి సమయాల్లో జరిగినటువంటి కౌన్సిల్లో కూడా కార్పొరేటర్లంతా కూడా ఈ యొక్క అంశాన్ని కౌన్సిల్ దృష్టికి తీసుకెళ్లారు. వినతి పత్రాన్ని కూడా అందజేసిన సిచ్యువేషన్స్ ఉన్నాయి. అంతేకాకుండా GHMC కమిషనర్ కూడా వినతి పత్రం ఇవ్వడం జరిగింది. అయినప్పటికీ కూడా పట్టించుకోకపోవడం పట్ల పెద్ద ఎత్తున ఆందోళనకు దిగిన సిచ్యువేషన్స్ కనబడతా ఉన్నాయి. ఉదయం నుంచి కూడా కౌన్సిల్ అంతా కూడా రచ్చరచ్చ కొనసాగుతా ఉంది. ఈ రచ్చ నేపథ్యంలో ఇప్పటి వరకు మేయర్గా ఉన్నటువంటి గద్వాల విజయలక్ష్మి ఇప్పటివరకు ఒక సమాధానం మాత్రం ఇవ్వట్లేదు. అరే, ప్రజా సమస్యలపై పోరాటం చేస్తా ఉన్నారు, ప్రజలకు న్యాయం జరగాలి, మమ్మల్ని గెలిపించినటువంటి కార్పొరేటర్, మమ్మల్ని గెలిపించినటువంటి మా డివిజన్ ప్రజలకు కనీసం స్ట్రీట్ లైట్లు వేయలేకపోతా ఉన్నాం, ఆ గల్లీలలో గుంతలు పడతా ఉన్నాయి, ఆ గుంతలకు సంబంధించినటువంటి ప్యాచ్ వర్కులు చేయలేకపోతా ఉన్నాం, ఎక్కడ పడితే అక్కడ నాలాలకు సంబంధించిన వర్కులు కొనసాగుతా ఉన్నాయి, ఇంకో దిక్కులో చూస్తే నాలాలు పొంగి పొర్లేటువంటి అవకాశాలు ఉన్నాయి, వాటికి సంబంధించినటువంటి మరమ్మతులు చేయాలి. ఒకవైపు విద్యుత్కి సంబంధించినటువంటి సరఫరాలలో కూడా కరెంటు వైర్లకు చెట్లు తడతా ఉన్నాయి అక్కడక్కడ, వీటి వల్ల కూడా విద్యుత్ అంతరాయం జరుగుతుంది. వీటన్నిటికి సంబంధించినటువంటి చర్యలు చేపట్టాలని చెప్పేసి కౌన్సిల్లో పెద్ద ఎత్తున కూడా ఆందోళనకు దిగిన సిచ్యువేషన్స్ ఉన్నాయి. ఈ కౌన్సిల్ సమావేశాలకు సంబంధించినటువంటి నేపథ్యంలో ఇప్పటివరకు మేయర్ దగ్గర నుంచి ఎటువంటి సమాధానం రాకపోవడంతో ఉదయం నుంచి కూడా ఒక ఆందోళన వాతావరణం అయితే GHMC కౌన్సిల్ సమావేశంలో మనకు ప్రధానంగా కనబడతా ఉంది.